హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు సోషల్ మీడియాలో ఒక నైట్కి నైటే ఫేమ్ అయిపోయి తర్వాత వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా పాతకాలం సామెత ఉంది ఒకటి, వాపును చూసి బలం అనుకోకూడదు అని. అట్లాగే సేమ్ ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే ఈ సోషల్ మీడియాలో ఏ మంచి పని చేస్తే ఎవడు ఫేమస్ అవ్వడు, ఏదో చెత్త పని చేసో లేకపోతే ఏదో రకంగా ఫేమ్ అవుతారు. నైట్కి నైటే వన్స్ ఉన్న స్టేజ్ నుంచి ఒక స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అంటే స్టేజ్లోకి వెళ్ళిపోవడం అంటే వాళ్ళకి ఏదో వస్తుందని కాదు, జనాల్లో తెలిసిపోతారు. ఒక వీడియో ఏదో రకంగా చేసేయడం, వల్గారిటీ. ఇప్పుడు అంటే ఇప్పుడున్న ప్రపంచంలో వల్గారిటీని ఎక్కువ చూస్తున్నారు అనుకో, సరే అట్లా వల్గారిటీ కానీ ఏదో రకంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి చూసుకుంటే అఘోరి, ఆ అఘోరి నైట్కి నైటే వన్స్ ఎక్కడి నుంచి వచ్చిందో సనాతన ధర్మం అన్నది, తర్వాత ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళింది, తర్వాత రచ్చ రచ్చ చేసి ఫేమ్ అయిపోయింది, చివరికి వెళ్ళిపోయి స్టేషన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి కుర్చీ తాత అని ఒక అతను వచ్చినాడు. ఒకే ఒక డైలాగ్తో కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్తో ఫేమస్ అయిపోయినాడు. ఒక సినిమాలో సాంగ్ వెళ్ళిపోయింది, మళ్ళీ తర్వాత డౌన్ అయిపోయినాడు. దీనికి కారణం ఏంటి అంటే, నేను ఒక ఇప్పుడు ఎక్కడ ఎంత పొజిషన్కి వచ్చినా ఎంత అయితే మనిషి ఒదిగి ఉంటాడో అప్పుడే మనల్ని ప్రకృతి కూడా పైకి తీసుకెళ్తుంది. కానీ ఈ సోషల్ మీడియాలో ఒక్కసారి ఫేమ్ అయిన తర్వాత వాళ్ళు ఎందుకు డౌన్ అయిపోతున్నారంటే దానికి కారణం ఉంది. వీళ్ళకు అనుకోకుండా స్టార్డమ్ అంటే జనాల్లో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళినా కానీ పలకరించడం, సెల్ఫీలు ఇవన్నీ దిగేసరికి వీళ్ళు ఓ నేనేదో పెద్ద అనుకొని కొంత గర్వం ఏర్పడుతుంది. అట్లాగే మొన్న రీసెంట్గా చూసుకున్నటువంటి పచ్చళ్ళు, ఆ పేరేందో చెప్పాలి, ఒక ముగ్గురు చెల్లి అక్క చెల్లెలు పచ్చళ్ళ విషయం, వాళ్ళు ఫేమ్ వచ్చింది, తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు. మంచితనంగా కనుక వాళ్ళు వెళ్ళింటే ఒక రేంజ్లో ఉండేటోళ్ళు, కానీ పోగొట్టుకున్నారు. ఏదో మేము ఫేమస్ అయిపోయాం, మేము ఏమన్నా చెల్లుతుంది, పెద్ద పెద్ద పుడింగిలకే చెల్లదు, మీరు మీరు ఏదో ఒక డైలాగ్ చెప్పి ఒక యాక్టివ్ చేసి యాక్టింగ్ చేసి ఏదో సంథింగ్ ఏదో మీ అదృష్టం కొద్దో లక్ కొద్దో వెళ్ళిపోతారు. తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలి కదా, నిలబెట్టుకోకుండా డౌన్ అయిపోతారు. అట్లాగే అదే కోవలోకి వచ్చేసి కచ్చా బాదం అని ఒక అతను వచ్చినాడు. అతను సాంగ్ పాడినాడు, తర్వాత కనుమరుగైపోయినాడు. అదే ఎంత ఆయన అంతే. ప్లస్ ఇంకా కొంతమంది ఉన్నారు, ప్లస్ ఈమె ఎవరు aunty, Priya aunty, Kumari aunty, sorry Priya కాదు kumari aunty, ఆ కుమారి పేర్లు కూడా గుర్తుండట్లేదు దీని అమ్మ జీవితం. kumari aunty ఈమె కూడా అంతే, వన్స్ ఫుడ్ వల్ల ఫేమస్ అయిపోయి తర్వాత ఇప్పుడు ఎటు వెళ్ళిందో కూడా కనుమరుగైపోయింది. అట్లాగే ఇంకా చాలామంది ఉన్నారు ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు అనుకొని చెప్పుకొని తిరిగి మళ్ళీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి తర్వాత తర్వాత చాలా గబ్బు గాశారం చేసుకొని సైలెంట్ అయిపోతున్నారు. తర్వాత వీళ్ళ మీమ్స్కు, వీళ్ళ ట్రోలింగ్కు, వీళ్ళు చేసే చెత్త పనులకు ట్రోలింగు అదే రకంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఒకటి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఎవరైనా సరే ఒకవేళ మీ అదృష్టం బాగుండి ఫేమ్ అయినారనుకోండి, దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫేమ్ అవ్వడం కాదు, దాన్ని నిలబెట్టుకోవడానికి కనుక ప్రయత్నం చేస్తే ఫ్యూచర్లో బాగుంటుంది, మీకు మంచి అవకాశాలు వస్తాయి. చాలామంది ఇట్లనే వచ్చి కూడా జబర్దస్త్ అట్లా కొన్ని కొన్ని షోస్కి వెళ్ళి కూడా కనుమరుగైపోయినారు. ఒక అమ్మాయి అదేదో పో పువ్వు చెట్టుకు నీళ్లు పోస్తే పువ్వు విరబూస్తుంది ఏదో సంథింగ్ అట్లా కొంతమంది అట్లాగే బర్రెలకు కానీ ఇంకా కొంతమంది కొంతమంది వచ్చారు, కానీ ఎంత తాటాకమంట మాదిరి ఏ విధంగా అయితే వచ్చారో అదే విధంగా డౌన్ అయిపోతున్నారు. కాబట్టి దయచేసి ఫేమస్ అవ్వండి, ఎవరి టాలెంట్ వాళ్ళది, కానీ ఫేమస్ అయిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ఇప్పుడు ఏదైనా సరే అణిగి మణిగి ఉంటే మీరు ఎక్కడైనా సరే మీకు పని దొరుకుతుంది, ఫేమస్ అవుతారు, మీకు కొంచెం బూస్టప్ ఉంటుంది. అంతేగాని ఎప్పుడైతే కొంత రే నలుగురు తెలిసిపోయేసరికి రెచ్చిపోతారో ఆటోమేటిక్గా ప్రకృతి మిమ్మల్ని అణగదొక్కుతుంది. ఇదైతే మాత్రం పక్కా. ఇది ఫ్రెండ్స్ మీ అభిప్రాయం కూడా చెప్పండి. ఇది ఎందుకంటే నేను చెప్పింది కరెక్టా కాదా, ఎందుకు చాలామంది ఈ విధంగా వచ్చి ఎందుకు వెళ్ళిపోయారు అనే దాని గురించి అయితే నేను చెప్పాలనుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇక ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు. జై హింద్.